బా బింగోలా ఉన్నాయి ఇవైతే, నాకు లిమ్కాలా ఉంది నాకైతే ఇది. Hello guys, welcome to the new vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు, జర్మన్ స్నాక్స్ అనమాట. ఇండియాలో మనందరికీ స్నాక్స్ అంటే ఎంత ఎమోషనో మనకు తెలుసు. ఈవినింగ్ ఫోర్ థర్టీ అవ్వగానే అమ్మ స్నాక్స్ ఏమైనా ఉన్నాయా అని అంటాం. సో ఇక్కడ జర్మన్లో అసలు స్నాక్స్ ఏమేమి ఉంటాయి ఇప్పుడే ఇవన్నీ ఈరోజు మీ ముందే టేస్ట్ చేయబోతున్నాను. నాతో పాటు మీరు చూసి ఎంజాయ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలో, సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? ఫస్ట్ బిస్కెట్స్తో స్టార్ట్ చేద్దాం. The first biscuit వచ్చేసి కాన్వో క్లాసిక్ కుకీస్ అంట. చూద్దాం అసలు ఇది ఎలా ఉంటుందో. టేస్ట్ ఏం డిఫరెంట్గా లేదనుకో బొక్క కొని. సో బిస్కెట్స్ అయితే ఇలా ఉన్నాయి, గుడ్ డే చంకీస్లా ఉన్నాయి అనమాట. So thank you God for this food and everything. చూడ్డానికే కాదు, టేస్ట్లో కూడా గుడ్ డే చంకీస్ లాగే ఉన్నాయి. పెద్ద తేడా అయితే నాకేం అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఈ హెల్త్కి అసలు మంచిది కాదు. సో నెక్స్ట్ చిప్స్ తిందాం. ఇవి వచ్చేసి పాప్రికా చిప్స్ అనమాట. ఇవే మ్యాక్సిమం స్పైసీ చిప్స్ ఇక్కడ దొరికేది. జర్మన్స్ అంత ఎక్కువగా స్పైస్ తినరు, సో వాళ్ళన్నీ నార్మల్. అది నా పరువు తీసింది అనుకున్నా కానీ తీలే. మన బింగోలా ఉన్నాయి ఇవైతే నాకు. చూడండి మీరే, బింగోలానే ఉన్నాయి కానీ బింగో వీటికన్నా కాస్త టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఈ చిప్స్ని మనం సాల్సా సాల్సాలో తిందాం. ఈ సాల్సాలో తింటే నార్మల్గా చిప్ ఫర్ సపోజ్ టెన్కి ఎయిట్ టేస్ట్ ఉందనుకో, ఈ సాల్సాతో తింటే అది టెన్ అవుట్ ఆఫ్ టెన్ అయింది. నాకైతే ఈ సాల్సా చాలా బాగా నచ్చింది. ఈ డిప్ మనకి సుహేల్ బ్రోనే రికమెండ్ చేశాడు. So thanks to Suhail bro. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చీజ్ సాస్తో తిందాం మన చిప్స్ని.
దాంతో టెన్ అవుట్ ఆఫ్ టెన్ అయితే దీంతో టెన్ అవుట్ ఆఫ్ లెవెన్. ఇది కూడా సుహేల్ సుహేల్ బ్రోనే రికమెండ్ చేసినాడు. సుహేల్ బ్రోకి చాలా ఇష్టం అంటే chocolate. So let's taste it. Kinder Schokolade అని ఉంది. ర్యాపింగ్ చూసారు కదా. లోపల ఏదో వైట్ క్రీమ్లా ఉంది. సుహేల్ బ్రో చెప్పింది నిజమే, నేను ఇప్పటి వరకు తిన్న చాక్లెట్స్లో కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. ఇప్పుడు డ్రింక్ ట్రై చేద్దాం. Coca Cola zero sugar lemon. లిమ్కాలా ఉంది నాకైతే ఇది, కోక్ లాగే లేదు. మన ఇండియాలో లిమ్కా ఉంటుంది చూసారా, సేమ్ సేమ్ అదే ఎగ్జాక్ట్లీ అదే taste. So next biscuits try చేద్దాం. ప్యాకింగ్ చూసారా దీన్ని, సూపర్ ఉంది. బిస్కెట్స్ క్రాకర్స్లా ఉన్నాయి ఇవి, బటర్ క్రాకర్స్ అంట. నేను జర్మనీ వచ్చాక గమనించింది ఏంటంటే వీళ్ళు ప్రతి దాంట్లో అసలు స్వీట్ ఎక్కువ ఉంటుంది తెలుసా. నార్మల్ మన ఇండియన్ కుకీస్లో స్వీట్ చాలా ఉంటుంది కదా, ఇవి చాలా బాగున్నాయి యాక్చువల్లీ. మెర్సీ, దీని ప్యాకింగ్ కూడా బాగుంది. దీనికి దీనికి తేడా ఏంటంటే ఇవి ఇది ఇది ఆల్మోస్ట్ సేమ్ టేస్ట్ ఉంది, కానీ దీనికి మధ్యలో ఈ నట్స్ తెలుస్తున్నాయి అన్నమాట. సో ఆ నట్స్ వల్ల టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. It's good only. Doctor Pepper vanilla flat అంట, చూద్దాం ఇది ఎలా ఉంటుందో. బా బా స్నాక్స్ అన్నీ బాగున్నాయి కానీ ఉన్నటన్నిటిలో ఇది నెంబర్స్. మనం ఎన్ని తెచ్చాం అసలు, ఎన్ని తెస్తే అన్ని, అన్నిట్లో ఇదే లాస్ట్. దీనివల్ల టేస్ట్ అంతా పోయింది. మళ్ళా లిమ్కా తాగుదాం. Last but not the least, another chocolate. So taste చేద్దాం. తిన్నాలన్నింటిలో నాకైతే ఈ చాక్లెట్ నచ్చింది. ఇంకా ఈ కుకీస్ చాలా బాగున్నాయి. సో మీకు ఈ వీడియోలో ఏది నచ్చిందో మీరు కింద కామెంట్ చేయండి. అసలు జస్ట్ దీని మొత్తానికి జస్ట్ ఇవి కొనటానికి ప్రైస్ ఎంత అయిందో మీరు ఒక గెస్ చేసి కింద ఇండియన్ రూపీస్లో రాయండి. నేను కరెక్ట్ అయిన నెంబర్ని పిన్ చేస్తాను. So thanks for watching the video. మరిన్ని జర్మనీ వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. I will catch you in the next one.